తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. లిక్కర్ స్కామ్లో ఆ కొత్త నాయకుడు ఈయనే. ఇంతకీ విషయం ఏంటి అంటే, మనం నిన్న కూడా ఒక వీడియో చేసుకున్నాం. ఏదైతే ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒక ఎమ్మెల్యేగా చేసి ఎంపీగా పోటీ చేసిన అభ్యర్థులు వాళ్ళవే ఆ సొమ్ము ఎనిమిది కోట్ల రూపాయలు అని చెప్పేసి ఏదైతే మనం మాట్లాడుకున్నామో అందులో ఒక పేరు అయితే బహిర్గతం జరిగింది. ఎలాగైంది అంటే, ఏదైతే ఆ సిట్ అధికారులు వాళ్ళ యొక్క విచారణలో బయటపెట్టిన అంశాలు కావచ్చు, ఈ నేపథ్యంలోనే ఆ క్యాండిడేట్ ఎవరు అని ఒకటి పేరు అయితే రిలీజ్ చేశారు. ఆయనేనండి చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈయన పైన ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన అవినీతి ఆరోపణలు కూడా ఉన్నాయి. చాలా అగ్రెసివ్ పర్సను. సో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అత్యంత సన్నిహితుడు. ఎంత సన్నిహితుడు అంటే, ఎన్నికలకు ముందు ఈయన ఒక సర్వే నిర్వహించి ఆ సర్వే రిపోర్టుని జగన్మోహన్ రెడ్డి గారికి చూపించి ఆ తర్వాత ఈ పొలిటికల్ ట్రాన్స్ఫర్స్ అనేవి జరిగింది చూసారా, అందులో కూడా ప్రముఖ పాత్రే. సో అటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చివరికి ఆయన కూడా సెల్ఫ్ ట్రాన్స్ఫర్ అనమాట. చంద్రగిరి నియోజకవర్గం నుంచి ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. సో ఇదంతా జరిగింది కదా. ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఎనిమిది కోట్ల రూపాయలు అప్పుడు పట్టుకుందో దానికి సంబంధించి ఇదంతా కూడా లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో వచ్చిన డబ్బే, ఆ ముడుపులే అని చెప్పేసి అయితే మాత్రం సిట్ దగ్గర ఆ దర్యాప్తులో తెలియని అంశాలుగా వాళ్ళు చెబుతూ ఉన్నారు. అయితే ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన చెప్పుకొస్తుంది ఏంటి అంటే, ఆ డబ్బులు అసలు ఎవరో, ఆ డబ్బులు ఎవరైతే అట్లా పట్టుకున్నారో అతను ఇమీడియట్గా తర్వాత వచ్చేసి ఆ ఇన్కమ్ ట్యాక్స్ పేపర్లు అవి ఇవి మొత్తం చూపించారు అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నారు. సరే, సర్వసాధారణం అవన్నీ రాజకీయ నాయకులు ఒక ఆరోపణ వచ్చిందనుకోండి, అదిగో ఇలా చేస్తారు అలా చేస్తారు, కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అంటారు. మరి ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏదైతే ఈవీఎంలు తరలించిన అక్కడ ఉంటుంది కదా గోడౌన్, అక్కడ మరి పులివర్తి నాని గారు ఆయన ఆపోజిట్ క్యాండిడేట్, ఆయన పైన ఏ విధంగా దాడులకు పాల్పడ్డారు అని చెప్పేసి విజువల్స్తో సహా అప్పుడు బయటకు వచ్చినాయి. సో మామూలుగా కాదు, ఈవీఎంలు భద్రతా కార్యాలయం దగ్గర కూడా వీళ్ళ హవా నడిపించుకున్నారు. సో ఆ రకమైన పరిస్థితి. చివరికి అదే చంద్రగిరి నియోజకవర్గంలో ఆయన కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డితో పోటీ చేయించారు. అఫ్కోర్స్ ఓటమి పాలయ్యారు, అది వేరే విషయం. సో ఆ విధంగా ఇక్కడ ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన కూడా ఆ విధంగా ఉంది అంటే ఆయనకు ఊరగానే పంపిస్తారా, లేదా పార్టీ పంపించిందా, లేదా ఆయన కూడా అందులో వాటాదారుడా, ఇదంతా కూడా దర్యాప్తులు తేలబోతుంది. అయితే ప్రస్తుతం పోలీసులు నోటీసులు జారీ చేశారు, ఇక విచారణ పిలుస్తారు. అయితే ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అందులో ఏంటి అంటే, నేను ఎక్కడికి పారిపోను, నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేయను, నన్ను అరెస్ట్ చేసుకుంటారా చేసుకోండి, నేను ఎక్కడికి పారిపోను అని చెప్పేసాను. రైట్, బాగుంది. సేమ్ డైలాగ్ ఇదే వైసీపీ నాయకులు ఎంతమంది కొట్టారు అట్లా, నేను పారిపోను, నేను ఇక్కడే ఉంటానని. కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నాడు కదా, నేను నెల్లూరు దాటి ఎక్కడికి బాను, రండి ఎప్పుడు వస్తారో అరెస్ట్ చేసుకోండి అన్నాడు. రెండు నెలలు అబ్స్కాండ్, మనిషి ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు. చివరికి ఎక్కడో ఒక రిసార్ట్ దగ్గర ఉన్నప్పుడు పోలీసులు వెళ్ళి ట్రేస్ అవుట్ చేసి పట్టుకొచ్చారు. చివరికి సెల్ ఫోన్ కూడా వాళ్ళ ఆయన, ఎందుకంటే సిగ్నల్ ట్రేస్ అవుట్ చేస్తారని. ఈ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఇప్పుడు ఏమంటున్నాడు, నేను ఫోన్ స్విచ్ ఆఫ్ కూడా చేయను అని చెప్పేసి అన్నాడు. సారీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన ఇప్పుడు ఏమంటున్నాడు, నేను స్విచ్ ఆఫ్ కూడా చేయను ఫోన్ అన్నాడు. రైట్, బాగుంది. నిజంగా ఆ దమ్ము చరిష్మా ఉండాలి ప్రతి ఒక్కళ్ళకి కూడా. ఎందుకంటే నిజంగా తప్పు చేశారనుకోండి కోర్టులు తెలుస్తాయి, తప్పు జరిగింది లేదనుకోండి, తప్పు లేదు ఆయన నిర్దోషి అని చెప్పేసి కోర్టు నమ్మింది అనుకోండి, అప్పుడు ఆ కూటమిలోని నాయకులే ఆ యొక్క అపవాదును ఎదుర్కొంటారు. సో ఇదే రకమైన దమ్ము ధైర్యం ప్రతి ఒక్క వైసీపీ నాయకుడికి ఉండాలి. కానీ ముందస్తు బెయిల్ కోసం ఎందుకు వెళ్తున్నారు, నేను ముందస్తు బెయిల్ కూడా వెళ్ళను నేను అంటున్నారు. బ్రహ్మాండం అసలు ఇదే ఈ తరహా రాజకీయం కావాలి ఇప్పుడు. సో నిజంగా ఏం జరిగింది ఏంటి, ఇప్పుడు సిట్టు సాక్ష్యాధారాలు సేకరించి ఈ విధంగా చేస్తుందా లేదా? ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెబుతున్న దాని ప్రకారంగా కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అనుకుందాం. అనుకుంటే సంవత్సర కాలం పాటు ఎందుకు ఆగారు వీళ్ళు? అంతెందుకు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఎక్కడ అరెస్ట్ చేశారు? బెంగళూరులోనో ఎక్కడో సంథింగ్ ఆయన ఎయిర్పోర్ట్లోనే అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఫార్టీ వన్ ఇయర్ నోటీసులు ఇచ్చి వదిలేశారు. మరి అప్పుడు కక్షపూరిత ధోరణి ఎలా అవుతుంది? పైగా ఈయన పదే పదే చెప్పుకొస్తుంది ఏంటంటే, నేను మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పాను, ఇప్పుడు అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉండగా నన్ను ఎట్లాగ అరెస్ట్ చేశారు, మరలా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మరలా నన్ను అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి ఇంట్లో కూడా చెప్పేశాను, మా ఆయన సతీమణికి ఆయన తల్లికి వీళ్ళందరూ కూడా చెప్పేశానని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఇదంతా ఎందుకు అసలు? భార్యకి చెప్పాను, తల్లికి చెప్పిన ఇవంతా కాదు, కానీ నిజంగా తప్పు చేశామా లేదా అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో నిజంగానే రాజకీయ నాయకులను అరెస్ట్ చేయాలి అని అంటే ఇంతకాలం ఎందుకు జాప్యం చేస్తారు? వాళ్ళు ఒక కన్స్ట్రక్టివ్గా నిజంగా అక్కడ విచారణ జరిపిన తర్వాత ఆ మూలాలు ఎక్కడి దాకా వెళుతున్నాయి ఏంటి అని చెప్పేసి సాక్ష్యాధారాలు లభిస్తేనే అడుగు వేస్తున్నారు, లేదు అంటే మాత్రం ఆగుతున్నారు. సో అందుగురించే ఈ లిక్కర్ స్కామ్లో చాలా వరకు కూడా నిదానంగా ఉన్నాయి. ఇప్పుడు ఆ విచారణ ఇప్పుడు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి చెప్పింది కానీ, ధనుంజయ రెడ్డి చెప్పింది కానీ, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి చెప్పింది కానీ, గోవిందప్ప బాలాజీ కానీ, అలాగే సజ్జల శ్రీధర్ రెడ్డి కానీ, వీళ్ళందరినీ ఎంక్వైరీలు చేసిన తర్వాత ఆ ఎంక్వైరీలో వాళ్ళు చెబుతున్న వాస్తవాలను బట్టి అందులో ఎంతవరకు నిజాలు ఉన్నాయా లేదా అని మరలా క్రాస్ చెక్ చేసుకొని ఒకేసారి నలుగురిని పెట్టి ఎంక్వైరీ చేయటం ఒక తరహా, నలుగురిని విడివిడిగా పెట్టి అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది ఒక తరహా, వీటిల్లో ఏది వాస్తవానికి దగ్గరగా ఉంది అని చెప్పేసి వాళ్ళకి బలంగా నమ్మే అవకాశాలు సాక్ష్యాధారాలు లభించిన తర్వాతే కదా ఇట్లాంటి వాటికి నోటీసులు ఇవ్వడానికి అడుగులు వేస్తూ ఉంది. ఇదంతా కాదు, కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారంటే కక్షపూరిత ధోరణితో అరెస్టులు చేయటాలు, నోటీసులు ఇవ్వటాలు అసలు అనేవి ఉండవు. డైరెక్ట్గా వస్తారు, అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారిని అలాగే చేశారు వైసీపీ హయాంలో.
సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా గవర్నర్ గారి పర్మిషన్ తీసుకోవాలి, సెక్షన్ సెవెంటీన్ అప్లికబుల్ అవుతుంది అనే సంగతి కూడా తెలియక చేశారా? ఎలా చేశారు? మరి ఆ తరహా వైఖరి ఇప్పుడు లేదుగా. ఏ ఒక్కరినైనా సరే ఓ ప్రోటోకాల్ ప్రకారం, అంతెందుకు మాజీ మంత్రులే పోలీసుల పైన శివాలు ఎత్తుతున్నారు, అంత ధైర్యం వచ్చేసింది. అదే గత ప్రభుత్వ హయాంలో ఎలా ఉండేది? అసలు నోరు తెరవనీయటం కాదు, ఇమీడియట్గా తీసుకెళ్ళటం, అరెస్ట్ చేయటమే, మాట్లాడటం లేదు, ఏం లేదు. సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు అచ్చెన్నాయుడు గారి కంటే ఏమన్నా సీనియర్ మోస్ట్ నాయకులు వీళ్ళు ఏమన్నా? అచ్చెన్నాయుడు గారిని కానీ, అయ్యన్న పాత్రుడు గారిని కానీ, కొల్లు రవీంద్ర గారిని కానీ, ధూళిపాల నరేంద్ర గారిని కానీ, ఇలా ఎంతమందిని దేవినేని ఉమామహేశ్వరరావు గారు అరెస్టు, వీళ్ళందరినీ అరెస్టులు చేశారుగా. అంతెందుకులే, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళందరూ ఎంత? సో ఆ రకంగా వాళ్ళందరిని అరెస్ట్ చేసిన విధానాలు, ఇప్పుడు వీళ్ళు వీళ్ళు చిందులు తొక్కుతున్న విధానం ఒకసారి అబ్జర్వ్ చేయండి. మాజీ మహిళా మంత్రిగా చేసినటువంటి రోజా, ఆవిడ ఏ రకంగా మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, నారా లోకేష్ గారి గురించి ఇటీవల కాలంలో కూడా. సో అదే కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తే ఈ రకంగా మాట్లాడగలుగుతారా? మరి ఇప్పుడు అంబటి రాంబాబు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, వాళ్ళు ఏ రకంగా మాట్లాడుతున్నారు? కానీ ఏమన్నా మరి వాళ్ళని ఇష్టానురీతిగా అరెస్టులు చేసేస్తున్నారా? చేయట్లేదుగా. సో తప్పులు చేసిన వాళ్ళు ఉంటారు చూసారా గట్టిగా, వాళ్ళే సౌండ్ రావట్లా. ఇప్పుడు వారు జోగి రమేష్ ఉన్నాడు, జోగి రమేష్ నోరు తెరుస్తాడా? తెరవడు. తెరిస్తే నా మొహమాట లేదు, కేసులు మొత్తం వచ్చేస్తుంది, దాంట్లో డౌట్ లేదు, ఎందుకంటే ఆయన తప్పులు చేసి ఉంటాడు అనే సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి, అయినా సరే వదిలేదు లేదు అని అని చెప్పేసి అంటున్నారు. సో ఈ తరుణంలో ఇంకా నోరు తెరిస్తే ఏమైందంటే మరింత అటెన్షన్ పే చేయించుకున్న వాడిని అవుతానేమో అని ఆయన సైలెంట్గా ఉన్నాడు. సో ఇప్పుడు అయినా కానీ ఆ కేసు వస్తుంది లేండి, అగ్రిగోల్డ్కి సంబంధించిన స్కాము. కొడాలి నాని అంటారా, ఇక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా, ఎందుకంటే ఆరోగ్యం బాగాలేదు అది ఇది అన్నారు. అసలు ఆరోగ్యం బాగోక ముందు కూడా ఆయన ఇక ఓడిపోయిన తర్వాత ఎక్కడ మాట్లాడాల, అదేమంటే ఉద్యోగం పోయింది అంటున్నాడుగా. సో అదే కొడాలి నాని కావచ్చు, ఈ వ్యక్తులు సో కాల్డ్ వీళ్ళు ఎలా మాట్లాడేవాళ్ళు, జోగి రమేష్ కావచ్చు, వీళ్ళందరూ అసలు మామూలుగానా నోటికి అద్దు అదుపు ఉండేదా? ఆడంతా ఈడంతా అది ఇది అరే తురే ఈ తప్ప ఇంక ఉండే కాదు. ఇప్పుడు ఒక దెబ్బకు మ్యూట్లో వెళ్ళిపోయారు మొత్తం. సో నేను ఇప్పుడు చెప్పుకొచ్చేది ఏంటి అంటే, కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తే ఈ రకంగా నోటీసులు ఇచ్చి సమయాలు ఇచ్చేసి తర్వాత ఒకటికి రెండు సార్లు నోటీసులు ఇచ్చి ఈ రకంగా పోలీసులు తిరగరు, ఇమీడియట్గా తీసుకెళ్ళి వేసేస్తారు. కానీ వైసీపీ హయాంలో ఆ రకంగా చేయలే, రావడం నోటీసులు ఏమైనా తీసుకెళ్ళిపోయి జీబీకి ఇచ్చేయడం, ఇదే జరిగింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, మళ్ళీ ఉల్టానే మళ్ళీ అక్కడ పోలీసుల పైన రివర్స్లో వీళ్ళందరూ ఎగురుతూ ఉన్నారు. ఆ సీదిరి అప్పలరాజు వీళ్ళందరూ మాజీ మంత్రులు. మళ్ళీ అసలు కనీసం అడ్వకేట్ ఎవరు, అంబటి రాంబాబు అడ్వకేట్ అయ్యి ఉండి కూడా ఒక పోలీస్ అధికారితో ఎలా మాట్లాడాలో కూడా తెలియకుండా ఇష్టానురీతిగా బస్ట్ అయిపోతున్నాడంటే ఇక ఈవిడంటారా ఎవరు, మాజీ మహిళా మంత్రి రజని, ఆవిడ నేను బీసీ మహిళని అని చెప్పేసి ఈ కులం కార్డులు కులం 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 ఈ కులంతోనే జనాలందరినీ చంపేయాలనే ఉద్దేశంతో ఉన్నారు ఏంటో అర్థం కావట్లే. రాజకీయాన్ని అన్నిటినీ మిక్స్ చేసి పడేశారు ప్రతి దాంట్లో కూడా. చివరికి మద్యానికి సంబంధించిన దాంట్లో కూడా ఈ మద్యం కల్తీదా కాదా అంటే వైసీపీ వాళ్ళందరూ కాదు అని, కూటమి వాళ్ళు ఏమో అవునని, ఆ రకంగా ఉందన్నమాట. అంటే ఆ మద్యం తాగేవాడు కూడా సరే సత్యసత్యంలే కానీ పార్టీ పార్టీ అనే తరహాలోనే ఉంది ఇప్పుడు పరిస్థితి, అట్లా ఉంటుందన్నమాట. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆయన పేరైతే బయటపెట్టింది సిట్టు, నోటీసులు కూడా జారీ చేశారు. వీరితో పాటుగా ఇంకొక ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేసిన వ్యక్తి కూడా ఉన్నారు అన్నట్లుగా సమాచారం ఉందట. మరి త్వరలో ఆ పేరు కూడా బయటకు వస్తుందేమో, మరి ఆ పేరు ఎవరిదై ఉంటుంది అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో అట్లాగే ఇప్పుడు ఈ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి చేసిన కామెంట్స్ అంటే కూటమి ప్రభుత్వం పైన కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు, సంవత్సర కాలమైనా వదలలేదు అని చెప్పేసి అంటున్నారు చూసారా. అది నిజంగా కక్షపూరిత ధోరణి అంటారా లేదా వాళ్ళు నిజంగా క్రైమ్ చేసి ఉండారని అన్నారా? సో చూద్దాం మరి ప్రజలు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ లిక్కర్ స్కామ్లో మరో కొత్త పేరు ఏదైతే మొన్న నుంచి నాంతా ఉండి బయటకు వచ్చింది, ఇప్పుడు ఆయన ఎవరోగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని చెప్పేసి ఇప్పుడు సిట్టు చెప్పింది దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.